అందరికీ నమస్కారం. అక్కడ స్పేస్‌లేదు కానీ తీసుకున్నాడు. టాపిక్ ఏదో సంబంధం లేని టాపిక్, రాజకీయాలకు సంబంధం లేని టాపిక్ ఏదో జరుగుతుంది. కానీ అక్కడ కూడా మనల్ని లాగి ఇండైరెక్ట్గా మన మీదనే పంచులు వేస్తూ మనల్ని ఏదో అంటూ సునకానందం పొందుతున్నాడు ఎల్ముండల సాంబిగాడు. ఒరే ఎల్ముండల సాంబిగా, నువ్వు ఏ దేశంలో ఉండావో, నువ్వు ఏ రాష్ట్రంలో ఉండావో నీకు సక్కంగా తెలియదు. నీకు సబ్జెక్టుపై అవగాహన ఉండదు, నాలెడ్జ్ నిల్లు. ఒరే నువ్వు ఇంకా విదేశాల్లో ఏం జరుగుతుందో అక్కడ కూడా నువ్వు సిస్టమ్స్ని మార్చేసి ఏదో చేయాలని నువ్వు ట్రై చేస్తున్నావు చూడరా సాంబిగా. అక్కడ కూడా స్పేస్‌లేదండి. మళ్ళా ఏదో అనాలని ఇంకా లోపల పాపం తట్టుకోలేకపోతున్నాడు. అరే సాంబిగా, మన ఇద్దరం ఒక జెంటిల్మెన్ వద్దొద్దు, మన ఇద్దరం ఒక ఒప్పందానికి వద్దాం. మేము జెంటిల్మెన్, నువ్వేడు జెంటిల్మెన్లే కానీ నువ్వు పొరంబోకుడివి. ఒరే నువ్వు ఎప్పుడు ఇంకా రాజకీయాలపై నీ విశ్లేషణ చేయకురా, నువ్వు వార్తలు చదువు, రాజకీయాల్ని రాజకీయాలుగా చెప్పు. ఫలానా ఇన్సిడెంట్ జరిగింది ఆంధ్రప్రదేశ్లో, ఫలానా ఇన్సిడెంట్ జరిగింది తెలంగాణలో అని చెప్పు. నువ్వు విశ్లేషణ చేయకు. మీరు మాత్రమే ప్రైవేట్లో ఉండాలనా, పబ్లిక్ అంతా పబ్లిక్లో ఉండాలనా, పబ్లిక్ ప్రైవేట్ వెళ్ళకూడదా, ప్రైవేట్ పబ్లిక్ కాకూడదా, మీకు మాత్రమే సౌకర్యాలా, ఇటువంటి లఫుట్ విశ్లేషణలు చేయకు, సరేనా? నువ్వు ఆ ఒప్పందం చేసుకుంటే నేను నిన్నేమననురా. ఎందుకంటే ఇంతకుముందు ఒకసారి ఒకతనికి కాల్ చేసి మీ పార్టీ వాళ్ళే నన్ను తిట్టమని చెప్పేసి ప్రదీప్ చింతాకు చెప్తున్నారు, అలాగే పంచప్రభాకర్కి చెప్తున్నారంటే అతను క్లియర్గా చెప్పాడు, బాబు ఇంకా వాళ్ళకేం వేరే పని లేదనుకున్నావా, లేకపోతే మా పార్టీ పెద్దలకు పని లేదనుకున్నావా, నిన్ను తిట్టడానికి ఎవరన్నా చెప్తారా, లేదు వాళ్ళు ఏదో వాళ్ళకి అనిపించి మాట్లాడుతున్నారు అన్నాడు. ఈ సందర్భంగా క్లారిటీ కూడా ఇస్తా. ఒరే సాంబిగా, నిన్ను తిట్టడానికి మాకేం వేరే పని బాట లేదనుకుంటున్నావా? ఒరే నువ్వు ఒక ఎట్లా పోల్చాలబ్బా వీడిని? ఒరే నువ్వు డబ్బుల కోసం జర్నలిజం చేస్తున్నావు, ప్రజాసేవనో అదో ఇదో కాదు, నువ్వు అసలు జర్నలిస్టు కాదు. నువ్వు ఏదో వచ్చి ఏదో పిచ్చివాగుడు వాగిపోతావు, చంద్రబాబు నాయుడికి నువ్వు జాకీలు పెడుతుంటావు, దానికోసం నీకు డబ్బులు ఇస్తున్నారు, నువ్వు చేసేది అదొక్కటే. నేను ప్రజలకు ఏదైనా చేద్దాం, giving back to the society అనే మోటోతో నేను ఇక్కడికి వచ్చి నేను మాట్లాడుతున్నా. అలాగే మనం మాట్లాడితే 10 మందికి వాస్తవాలు తెలుస్తాయనే ఉద్దేశంతో మాట్లాడుతున్నాను. నేను జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తున్నానని డే వన్ నుంచి బహిరంగంగా చెప్పి మాట్లాడుతున్నాను. ఇందులో ముసుగులో గుద్దులాట ఏం లేదు, న్యూట్రల్ ముసుగులో ఏదో గుద్దులాటలో ఏం లేదు. నేను జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఎందుకు సపోర్ట్ చేస్తున్నానంటే, జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తే పేదవాడికి మంచి జరుగుతుందన్న ఏకైక ఉద్దేశంతో నేను ఈ రోజుకి దాన్ని స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తాను. మా నాయకుడి పైన మాకు అచంచలమైన విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది, గౌరవం ఉంది కాబట్టి మేము మాట్లాడుతున్నాం. ఇంకా ఇంతకంటే ఇంకా ట్రాన్స్పరెంట్గా ఎవరు చెప్పడరా సామిగా. నువ్వు పూరంపోకుని నేను కూడా ట్రాన్స్పరెంట్గా చెప్పినా నీ గురించి.
నా గురించి ఉండేది చెప్తున్నా. నిన్ను ఏదో టార్గెట్ చేసో లేకపోతే నీ గురించి మాట్లాడితేనో ఇంకోటి ఇంకోటి అని చెప్పేసి నాకు అసలు థాట్ కూడా రాదురా. కానీ ఒక భయం అయితే ఉంది. ఇటువంటి దరిద్ర దగుల్బాజీ దౌర్భాగ్యపు వెధవ అబద్ధాలు చెప్పుకుంటూ ప్రజల్ని మోసం చేస్తే, అంటే ఒక చదువుకున్న వ్యక్తిగా మనం కామ్గా ఉంటే ప్రజలు అది నిజమని నమ్మే ఆస్కారం ఉంది కదా. Even 0.001% of the population నువ్వు చెప్పేది నిజమని నమ్మితే ఎంత డ్యామేజ్ జరిగే ఆస్కారం ఉందిరా సాంబిగా. అందుకోసం నేను మాట్లాడతా, అంతకు తప్ప నువ్వు ఎవడివిరా బొగడాగాడివిరా, నువ్వు ఎవడివి, నిన్ను ఎందుకు నేను మాట్లాడతా. కమింగ్ టు the point, ఈ మధ్య NRIలని అంటే నాన్ రెసిడెంట్ ఇండియన్స్ని వెళ్ళాలి వెళ్ళిపోవాలి అని చెప్పేసి అమెరికాలో బ్రిటన్లో అక్కడిక్కడ చెప్తున్నారంట. నాకు తెలిసినంత వరకు అండి ఆ విషయంలో నేను ఒకటే చెప్తా, మన నోరు మంచిదైతే ఊరు మంచిదైతుంది అన్న సామెతను నేను ఫాలో అవుతాను. ఇక్కడ నాకు ఎవ్వరే కానీ నేను ఇన్నేళ్ళ నుంచి ఉన్నా నువ్వు వెళ్ళిపోని నాతో అనలేదు, అలా ఎవరు కూడా నాకు తారసపడలేదు. Because we respect them, they respect us. Of course కొన్ని కొన్ని లిమిట్స్లో ఉంటే బాగుంటుంది. మరీ ముఖ్యంగా యువతకు నేను చెప్తున్నా, సినిమా థియేటర్లకు వెళ్ళి విపరీతంగా గోల చేయడము, సినిమా థియేటర్ల ముందర టెంకాయలు కొట్టి పాలాభిషేకాలు, ఇవన్నీ యూత్ ఏమనుకుంటారంటే ఇండియాలో చేసింది ఇక్కడ చేయొచ్చు అనుకుంటారు. అది మంచిది కాదు, మనకే మంచిది కాదు, అక్కడ అవసరం కూడా లేదు. అండ్ ఏవైనా గణేష్ ఉత్సవాల గురించి ఈ రచ్చంతా మన సోషల్ మీడియాలో అంతా జరిగింది. అమెరికాలో డాలస్లో అనుకుంటా గణేష్ ఉత్సవాలు చేస్తుంటే ఎవడో కంప్లైంట్ ఇచ్చి మీరు మీ దేశానికి వెళ్ళిపోమని చెప్తే అది పెద్ద రచ్చ అయింది. కొన్ని కొన్ని సెంటిమెంట్స్ లేకపోతే రిలీజియస్ థింగ్స్ నా వరకు నా అభిప్రాయం అండి, మన వరకు పెట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు దాన్ని విపరీతంగా ప్రదర్శిస్తూ దాని తర్వాత అవతలోడు ఏదో అన్నాడని మనం గొడవలు పెట్టుకొని ఇది అవసరమే లేదు. నాకు భక్తి ఉంది, నాకు దేవుడి పైన భక్తి ఉంది, నా వరకు నేను పెట్టుకుంటా. It's as simple as that. And దాని గురించి ఇప్పుడు వస్తుంది చూడండి, ఆ విషయం ఏదో మాట్లాడుతున్నాడు, మాట్లాడు, నువ్వు మాట్లాడరా సాంబిగా, నువ్వేదో చెప్పాలనుకుని చెప్పు, కానీ అక్కడ స్పేస్‌లేదు, ఎందుకు స్పేస్ తీసుకుంటావు? అదే ఈరోజు మన మెయిన్ టాపిక్. ఒకసారి వినండి సాంబిగాడు ఏమంటాడు. తమ్నేల్ ఏం పెట్టాడంటే ఇండియన్స్ గెట్ అవుట్ ప్లీజ్ అంట. నువ్వు ఎవడివిరా బొగడాగాడివి, ఇండియన్స్ గెట్ అవుట్ ప్లీజ్ అంట.
ఇండియన్స్ ప్లీజ్ గెట్ అవుట్ అనే పదాన్ని పెట్టాలా వద్దా, ఇది కరెక్టా కాదని నేను మా అవుట్పుట్ వాళ్ళంతా కూర్చున్నాం, కరెక్టే అని చెప్పుకున్నాం. ఎందుకంటే అక్కడ స్లోగన్స్ అన్నీ కూడా గెట్ అవుట్ అనే రాస్తున్నారు కాబట్టి ఇండియన్స్కి అర్థం అవ్వాలి, మన వాళ్ళకి ఎస్పెషల్ అర్థం అవ్వాలి అసలు ఇటువంటి సమస్య ఎందుకు వస్తుంది.
నువ్వు చెప్పురా సొల్యూషన్.
మొన్న ఈ మధ్య వినాయక చవితి నిమజ్జనం సందర్భంగా కొంతమంది రోడ్లు బ్లాక్ చేశారు, ఊరేగింపులు విపరీతంగా చేశారు, సౌండ్ పొల్యూషన్ తెచ్చారు, డీజే సౌండ్ కూడా పెట్టుకున్నారట. అది అక్కడ సంస్కృతికి విరుద్ధం. అక్కడ చర్చికి వెళ్ళినా వేరే వెళ్ళినా అక్కడ ఎవ్వరు కూడా, అక్కడ ఒరిజినల్ వాళ్ళు ఎవ్వరు కూడా శబ్దం చేయరు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు.
ఒరిజినల్ వాళ్ళు.
ఎక్కడ ఇబ్బంది పెట్టరు, వాళ్ళు ఎవరిని ఇబ్బంది పెట్టరు. మన రాజకీయ నాయకులు ఇవాళ యూకే కానీ యుఎస్ కానీ వెళ్తే ఇక్కడ పార్టీల జెండాలు అక్కడ కట్టి దాదాపు 1000 కార్ల ఊరేగింపులు కూడా చేస్తా ఉన్నారు. అక్కడ అది అలౌ కాదండి. అక్కడ ప్రైమ్ మినిస్టర్ కానీ మంత్రులు కానీ సినిమాకి రావాలన్నా కూరగాయలు కొనుక్కోవాలన్నా మన వెనక లైన్లో క్యూలో నిలబడతారు.
నీకు ఫోన్ చేసి చెప్పినారా?
వన్స్ 5 గంటలకి ఉద్యోగంలాగా ఫీల్ అవుతారు. ఈవెన్ బ్రిటన్ ప్రధానమంత్రి గారు మనకు రోడ్డు మీద కనపడతారట, మంత్రులు మామూలుగా ఉంటారట.
ఓ, సో అంతవరకు బాగానే ఉందండి. ఏదో బ్రిటిష్ ప్రధానమంత్రి రోడ్లపైన కనిపిస్తాడంట, నాకు ఎప్పుడు కనిపించలేదు. ఇంకా ఏదైనా మంత్రులు నార్మల్గా ఉంటారు, డీజేలు పెట్టొద్దు అది ఇది ఇది అని చెప్పాడు. ఓకే, ఎవరో నీకు చెప్పినట్టున్నారు, ఫైన్ రా సాంబిగా, అక్కడి వరకే నువ్వు టాపిక్ పెట్టొచ్చు కదా. ఇప్పుడు నీకు ఏదో తెలిసినట్టు పుట్టగోసులోది నువ్వు ఇంకా ఫారిన్లోనే బతికినట్టు, లేకపోతే నీకు అన్నీ తెలిసినట్టు నువ్వు మాట్లాడుతున్నావే. ఇప్పుడు ఎవరైనా కానివ్వండి, ఇక్కడ చాలా బాగుంటారు, చాలా వాళ్ళు రిసీవ్ చేసుకుంటారు. మరీ ఎక్కడో 1 or 2% తప్పితే అందరూ అలా ఉండరు. Because what we are contributing to this society is enormous. Like మేము కూడా ఈ సొసైటీలో భాగమై మేము చేయాల్సినటువన్నీ మేము చేస్తున్నాం. So they are all happy. ఇప్పుడు లైక్ మళ్ళీ నేను ఇంతకుముందు ఒకసారి చెప్పాను, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నానండి. లైక్ పిల్లలకి చైల్డ్ బెనిఫిట్స్ ఇస్తారు. Like you get £80 ఎంతో పర్ మంత్ అనుకుంటా, కరెక్ట్ 80 or 100 pounds ఇస్తారు. అంటే సంవత్సరానికి 1 లక్ష రూపాయలు ఇస్తారు పిల్లల బాగోగులు చూసుకోండి తల్లిదండ్రులకి. మా వాడికి ఆ లెక్కనైతే ఈ పాటికి ఒక 10 లక్షలు వచ్చేది, వాడికి 11 ఏళ్ళు 11 లక్షలు వచ్చేది. నేను రూపాయి కూడా తీసుకోలేదు. Because we are tax payers, మేము ట్యాక్సులు పే చేస్తాం. సో మళ్ళీ గవర్నమెంట్ నుంచి హెల్ప్ తీసుకోవడం ఎందుకు? ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళకి గవర్నమెంట్ ఇస్తారు. సో ఎక్కడ కూడా గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చే ఆ బెనిఫిట్స్ని మేము తీసుకోవట్లేదు. అంటే నా వరకు నేను నా కొడుకుని ప్రైవేట్ స్కూల్కి పంపిస్తాను. I don't send him to government school. So అక్కడ కూడా మేమేమీ గవర్నమెంట్ని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. ఇంకా మేమే డబ్బులు ఇస్తున్నాం మా కొడుకు చదువు చెప్పించడానికి. సో ఎక్కడైనా కానివ్వండి, like if you are contributing to the society, no one will say anything bad about you. Of course anti social elements అనేవాళ్ళు ఉంటారు. అంటే అందరూ కాదులేండి, మన ఇండియన్స్ చాలా బాగా బిహేవ్ చేస్తారు, బాగుంటారు. కొంతమంది మాత్రమే ఈ సినిమా మీద పిచ్చితో బయట రోడ్లపైన ఊరేగేది, కార్లు వ్యాన్లు వేసుకునేది, ర్యాలీలు చేసేది, అవన్నీ తప్పు. ఎస్, పొలిటికల్గా కూడా నీకు ర్యాలీలు విపరీతంగా ర్యాలీలు అవన్నీ చేయాల్సిన అవసరం లేదు. బట్ ఎక్కడైనా కానీ మన అభిప్రాయాల్ని చెప్పుకోవచ్చు, అందులో ఎవ్వరు కూడా ఇబ్బంది పెట్టరు. నాకు తెలిసి ఎవరు కూడా దాన్ని బేస్ చేసుకొని నువ్వు వెళ్ళిపో నువ్వు ఉండని చెప్పరు. కానీ ఇప్పుడే అసలు మ్యాటర్ వస్తాడు చూడండి, అక్కడ స్పేస్‌లేదు, తీసుకునేది కూడా బ్యూటిఫుల్ ఉంటుంది. ఎక్కడ తీసుకుంటాడో ఒక్కసారి చూడండి, ఒకసారి వినండి.
అసలు ఇక్కడ పార్టీ జెండాలు అక్కడ ఎందుకు? ఇంకొకటి, కొంతమంది సోషల్ మీడియా ముసుగులో కొంతమంది అక్కడ దాక్కొని వారి అడ్రస్లు తెలవకుండా ఇక్కడున్న పార్టీల మీద, ఇక్కడున్న ముఖ్యమంత్రుల మీద, ఇక్కడున్న పార్టీ నాయకుల మీద ఇష్టం వచ్చినట్టు పిచ్చి కుక్కల్లాగా వాగుతున్నారు.
దాక్కొని దాక్కొని. ఓ
ఇక్కడ supreme court, high court orders పంపిస్తే, రెడ్ కార్నర్ నోటీస్ ఇష్యూ చేస్తే గవర్నమెంట్ చెప్తాంది, ఇక్కడ కూర్చొని వాళ్ళని తిట్టడం ఏంటి, అసలు ఇటువంటి వాళ్ళని ఏం చేద్దాం? కేవలం సేఫ్ జోన్, ఒక పార్టీకి అనుకూలంగా ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, ఒక పార్టీకి అనుకూలంగా మాట్లాడటానికి ఇండియాలో ఉంటే కొడతారేమో, ఇండియాలో ఉంటే శిక్షలు పడతాయేమో అని చెప్పి కొన్ని దేశాల్లో అక్కడ దాచిపెట్టి అక్కడి నుంచి వీడియోలు రిలీజ్ చేస్తారు.
ఒరే, ఏం అడ్రస్ కావాలరా నీకు? నీకు ఏం అడ్రస్ కావాలా? ఎవరు అడ్రస్ కావాలా? Red corner, white corner. ఒరే అసలు నీకు రెడ్ కార్నరు వైట్ కార్నర్ అంటే తెలుసారా? నీకేం తెలుసు చెప్పురా సాయిబిగా. ఒరే NRIలు ఏంది వెళ్ళిపోండి, ఇండియన్స్ గెట్అవుట్ అది ఇది అంటున్నావే, నీ బతుక్కి నీకు ఇక్కడ ఏమన్నా ఏం జరుగుతుంది ఏదైనా తెలుసా? ఒకరోజు వీడే ఏం రాశాడంటే, జగన్మోహన్ రెడ్డి గారు లండన్లో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయితే జగన్మోహన్ రెడ్డి గారి హోటల్ని చుట్టుముట్టారు, మన తెలుగుదేశం వాళ్ళు చుట్టుముట్టారు. అట్లా చుట్టుముడితేనే మెట్టు దెబ్బలు తింటారు, అట్లా చుట్టుముడితేనే మెట్టు దెబ్బలు తింటారు. మళ్ళీ వీళ్ళే ఏం చెప్తారు, అసలు అన్ని దేశాల్లో వీడే చెప్పినాడు ఒకప్పుడు చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయినప్పుడు రోడ్లపైకి వచ్చేసి నిరసనలు తెలియజేసినారంట. మరి అప్పుడు ట్రంప్ వాళ్ళంతా అబ్బా ఫెంటాస్టిక్ నిరసనలు తెలియజేసినారని చెప్పేసి అప్పుడు మీ వాళ్ళని ఏమైనా పొగిడినారా? మరి ఆ రోజు నువ్వు చెప్పొచ్చు కదరా, నిరసనలు ఎందుకు తెలియజేస్తున్నారు, అట్లా చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయింది ఆంధ్రప్రదేశ్లో కదా, మీకేం బొచ్చు వీకే పని ఉందా, మీరు ఫారిన్లో ఉన్నారు, ముడ్డి మూసుకొని మీ పనులు మీరు చేసుకోండి అని చెప్పొచ్చు కదా. ఎన్నో దేశాల్లో నిరసనలు తెలియజేశారు, ఎన్నో దేశాల్లో అని నువ్వు మాట్లాడినవేరా? మరి ఆ రోజు నీకు సమ్మగా కమ్మగా ఉన్నిందా నీకు ఆ రోజు? ఈరోజు వచ్చేసి మీరు అట్టుండకూడదు ఇట్టుండకూడదు, మళ్ళా ఆడ స్పేస్‌లేదు. నా గురించా లేదా పంచన్న గురించా, కొందరు అక్కడుండి దాక్కుని ఎవడరా దాక్కున్నాడు అన్న పిచ్చి కుక్కలట. ఇప్పుడు ఈ కంట్రీ వాళ్ళు ఎప్పుడు ఎవరు అట్లా మాట్లాడరండి. ఈడు సొంతం మన దేశం వాడయ్యండి, ఈడు పిచ్చి కుక్కల్లాగని మాట్లాడొచ్చా? నువ్వు ఎవనివిరా? నువ్వు బరెగొడ్డువా? నువ్వు దున్నపోతువా? నువ్వు ఎవడివి? నువ్వు సంకల్ నాకి జర్నలిజం ముసుగులో నానా ఎదవ పనులు చేసే సంకర్జాతి వెదవరా నువ్వు. నువ్వేంద్రా మాట్లాడేది? నువ్వేంది ప్లీజ్ గెట్ అవుట్ ప్లీజ్ అంటే who the hell are you రా? నువ్వు ఒక బొగడాగాడివిరా రే ఎల్ముండలుగా. చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయినప్పుడు ప్రపంచ దేశాల్లో అంతా నిరసనలు తెలియజేసారని ఎవడు చేయలే, చేసినారని డబ్బాలు గఫాలు కొట్టుకోవడానికి మాత్రం బాగుంటుంది ఆ రోజు, ఆ రోజు బాగుంటుంది. ఈరోజు నిన్నంటే మాత్రం రోగం వస్తుందే, మెట్టు దెబ్బలు తింటావురా నువ్వు. ఏదో ఇండియాకు వస్తే కొడతారంట, ఎవడ్రా కొట్టేది? రమ్మని చెప్పురా, ఎవడ్రా కొట్టేది? దేనికి కొడతారా? దేనికి కొడతారు? ఎక్కడ కొడతారు? వీడు సిగ్గులేక ఇంతకుముందు ఫోన్ చేసుకుని, ఆ ఫోన్ రికార్డింగ్ కూడా నా దగ్గర ఉంది, ప్రదీప్ చింత అట్లా అంటున్నాడు, ప్రదీప్ చింత ఇట్లా అంటున్నాడు, వాళ్ళ పార్టీ వాళ్ళు చెప్తున్నారు అట్లా చేయొద్దని చెప్పని చెప్పి అడుక్కునే బతుకురా నీది. నువ్వు మళ్ళా మా గురించి మాట్లాడుతూ దెబ్బలు కొట్టరా, దెబ్బలు కొట్టేది ఏడ కొడతాడు రమ్మని చెప్పురా, ఎవడొస్తాడు రమ్మని చెప్పు, ఏంది కొట్టేది?
ఇప్పుడు ఆడి వరకు బాగుందండి. నెక్స్ట్ దీన్ని ఏ లెవెల్కి టర్న్ చేస్తాడు చూడండి. ఇంకా అది హైలైట్, ఇంకా అది హైలైట్కి హైలైట్. ఒక్కసారి వినండి.
ఏమిటి పరిస్థితి? అసలు ఎందుకు వస్తోంది?
ఓ
నిజంగా వాళ్ళందరినీ ఎల్లగొడితే భారతదేశం తట్టుకోగలదా? తప్పదు, మనకి తప్పదు. హిందూ దేశం ముందు ఒకే ఒకటి కదా. నేపాల్ చూసాం కదా. మొత్తం ప్రపంచంలో ఎన్నోసార్లు చెప్పాను, ఉన్నది ఒకే ఒక్క హిందూ దేశం, దాన్ని కాపాడుకోవాలి. ఒకవేళ వాళ్ళందరికీ ఇబ్బంది అయితే మనం తెచ్చుకోవాలి, తప్పదు.
ఒరే, ఇప్పుడు హిందూ దేశము, హిందువులు ఇది ఎక్కడి నుంచి వచ్చిందిరా? ఎక్కడి నుంచి వచ్చింది చెప్పు? అసలు ఎక్కడి నుంచి వచ్చింది? ఏదో గొడవలు చేస్తున్నారు, అది ఇది ఓకే, సరే ఇండియా ఓకే. ఇండియా నుంచి పోయిన వాళ్ళంతా NRIలంతా హిందువులని ఏడైనా రాసిందరా? ఎక్కడైనా రాసిందే? ఒరే, నీకు తలాతోక తెలీదు. నిన్ను సోషల్ మీడియాలో ఫారిన్లో ఉండే వాళ్ళే కాదు, ఇండియాలో ఉండేవాళ్ళు ఉతికి ఆరేస్తున్నారు, మెట్తో కొడుతున్నారు, గాండ్రించి ఉమ్ముతున్నారు. నువ్వు అది తెలుసుకో. NRIల గురించి నువ్వు తర్వాత మాట్లాడుతూ లేరా రే. నువ్వు ఫస్ట్ నువ్వు జర్నలిస్ట్గా ఉండకూడదు అని చెప్పేసి అందరు కోరుకుంటున్నారు. ఇక్కడ మమ్మల్ని గెటౌట్ కాదు, నువ్వు ఆ స్టూడియోలోంచి దొబ్బేరా స్వామి అని చెప్పేసి ప్రతి ఒక్క ఆంధ్ర రాష్ట్ర పౌరుడు కోరుకుంటున్నారు. నిన్ను మీ వాళ్ళే పీకేసినారా లేదా? ఎవరు మీ TV9 వాళ్ళే ఎవరైనా ఆయన నువ్వు వేస్ట్ గాడివి బొగడగాడివని పీకేస్తే నువ్వు మళ్ళీ లాలూచిపడి కాళ్ళు పట్టుకొని నువ్వు ఉద్యోగం తెచ్చుకున్నావు, అవునా లేదా? మధ్యలో 6 నెలలు 8 నెలలు ఆడిపోయినారా? గుడ్డి గుర్రం పళ్ళు దోమడానికి పోయినావా? నీకు ఉద్యోగం ఇవ్వాలో లేదో అని చెప్పేసి వాళ్ళు తర్జన భర్జన పడి ఇంక సర్లే ఏడు వదిలేటట్లు లేడని మళ్ళీ నేను ఉద్యోగంలోకి తీసుకున్నారు. నువ్వు మళ్ళీ ఇంకొకరిని వేరే దేశంలో ఉండాలా లేదా? ఒరే ఆడ స్పేస్‌లేదు, నువ్వేదో చెప్పు, ఏదో NRIలు బాగుండనని చెప్పు, అంతవరకు ఓకే. స్పేస్‌లేదు, సోషల్ మీడియా ముసుగులో దాక్కొని మెసేజ్లు పెడతారు, అది చేస్తారు ఇది చేస్తారు. ఇంకొకసారి NRIల గురించి మాట్లాడినావంటే అది గుర్తుపెట్టుకో. ఉట్టికే లేనమ్మ స్వర్గానికి ఎక్కుతా అనిందంట. నీకు ఆంధ్రప్రదేశ్లోనే నీకు దిక్కు దిమానం లేదు, మళ్ళీ నీకు NRIలు వాళ్ళ జీవన విధానాలు వాళ్ళ జీవన శైలి వాళ్ళు ఎట్టుండాలో చెప్పడానికి బయలుదేరినాడబ్బా టింగురంగడు. కొడితే దవడ పగులుతుంది అట్నే. గుర్తుపెట్టుకో గౌరవనీయ సాంబశివరావు గారు, గుర్తుపెట్టుకోండి.